మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ రేవతి గారు. ఆవిడ గురించి చెప్పే ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి ముందుగా చెప్పాలి. ఆయనే ఈయన. బహుశా చాలా మందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఈయన పొట్టి శ్రీరాములు గారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆంధ్ర రాష్ట్రాన్ని మద్రాసు రాష్ట్రం నుంచి సపరేట్ చేయాలి అని చెప్పి 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ను సపరేట్ స్టేట్గా సాధించినటువంటి వ్యక్తి. అంత గొప్ప వ్యక్తికి మనవరాలు ప్రొఫెసర్ రేవతి గారు. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్కారం.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఒక గొప్ప వ్యక్తి మనవరాల్ని నేను కలుసుకోగలిగాను. అది ఎంతమందికో కానీ ఆ అవకాశం దొరకదు. నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ప్రొఫెసర్ అని విన్నాను, ఎందులో ప్రొఫెసర్ అండి?
నేను హోమ్ సైన్స్ చేశాను. తర్వాత special education from Manchester, UK, government of India పంపించింది. డ్యూటీలో ఉండగానే అక్కడ వెళ్ళి చేసుకొని వచ్చాను. So basically home scientist from Baroda, MS యూనివర్సిటీలో చేశాను, BSc, MSc. Schooling ఇక్కడే కీస్ హై స్కూల్, హైదరాబాద్.
ఓకే ఓకే.
తర్వాత అఫ్ కోర్స్ జాబ్లో చేరాను. సెంట్ ఆన్స్లో బీఎడ్ చేశాను, జనరల్ బీఎడ్. ఆ తర్వాత ఈ జాబ్లో చేరాను. చేరినప్పుడు అదే Thakur Prasad Institute for the Mentally Handicapped 1972లో చేరాను. 215 రూపాయల జీతం అప్పుడు నాకు.
అప్పట్లో బియ్యం బ్యాగ్ ఎంత ఉండేదమ్మా?
చాలా తక్కువ ఉండేది.
గోల్డ్ ఎంత ఉండేది?
52లో 100 రూపీస్ ఉండేది గోల్డ్.
తులం గోల్డ్ 100 రూపీస్ ఓన్లీ.
తులం అంటే 13 గ్రామ్స్ అనమాట ఆ రోజుల్లో.
ఓకే. ఇప్పుడైతే షాపులు ఆ రేటు ఉంటే అమ్మా ఖాళీ ఉండవు అసలు షాప్స్, మొత్తం గోల్డే కొనేస్తారు అందరూ.
అట్లా ఉండేది ఆ రోజుల్లో. 200 ఆ శాలరీ కూడా ఓకేనే అనిపిస్తుంది, అంటే తక్కువ అనిపించింది. ఇప్పుడంటే అది నథింగ్ అనుకోండి, అలా ఉండేది.
అవును అవునవును.
అదే
అదే 200 రూపాయల జీతం అంటే అన్నీ కూడా చాలా తక్కువ ఉండి ఉండాలి ఆ టైంలో, అందుకోసం అడిగాను.
అన్నీ తక్కువ ఉండేది. సో అట్లాగా డ్యూటీలో ఉండగా నేను జాబ్ చేస్తూ ఉండగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున నన్ను మాంచెస్టర్ పంపించారు, యూకే. అక్కడ చదివేసి వచ్చాను. యూజువల్లీ ఫారిన్కి అది పంపిస్తే 5 years bond ఇవ్వాలి. నేను లాస్ట్ వరకు నేను ఇక్కడే పనిచేస్తాను అన్నాను. అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ నేను కోవిడ్ తర్వాత I reduce my work అనమాట.
okay.
Because నా ఏజ్ కూడా అయిపోయింది నాకు. I'm running 83 third year నాది.
83 ఇయర్సా మీరు?
అవునండి, 1942 బార్న్.
గ్రేట్ అసలు.
కానీ కోవిడ్ తర్వాత న్యాచురలీ కొంచెం ఇమ్యూనిటీ అది ఏజ్తో కూడా ఉంటుంది.
కొంచెం అవునవునవును,
I'm not that active. అవసరం ఉంటే పిలుస్తారు,
మీరు చాలా యాక్టివ్ ఉన్నారు.
ఏదైనా పిలిస్తే వెళ్తుంటాను అక్కడికి, అంతే తప్ప daily I'm not going.
Potti Sriramulu గారి గురించి ఈ తరం వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు, గత తరాల వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. కానీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ అనగానే మాత్రం ఆయన పేరే గుర్తుకొస్తుంది. నవంబర్ 1 మనం జనరల్గా ఆ రోజు జరుపుకుంటుంటాము.
జరుపుకుంటూ ఉంటాం.
ఆ రోజు మాత్రం ప్రతి చోట పొట్టి శ్రీరాములు గారికి విగ్రహాలకు దండలు వేయటము, ఫోటోలు పెట్టి నివాళులు అర్పించడం కంపల్సరీ చూస్తూ ఉంటాం మనం. ఇప్పుడు లెసన్స్లో కూడా లేవులేండి, అంతకుముందు ఉండేవేమో. కానీ ఆ వ్యక్తి మాత్రం ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్గా తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఎప్పటికీ చరిత్ర పుటల్లో నిలిచిపోయేటువంటి మహానుభావుడు ఆయన. తన ఇంటి విషయం కాదు, తన సొంత విషయం కాదు, బట్ రాష్ట్రం నాది అనుకొని ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన చేసినటువంటి 58 రోజుల నిరాహార దీక్ష చరిత్రలో ఎవరూ ఇప్పటి వరకు చేయలేదేమోనమ్మా.
అన్ని రోజులు ఎవరు కంటిన్యూస్గా చేసుంటారు నిరాహార దీక్షలు, కానీ అన్ని రోజులు చేయడము 58 రోజులు చేశారు ఆయన.
కానీ అన్ని రోజులు ఎలా చేయగలిగారు అసలు? నాకు ఎప్పుడూ అనిపిస్తుంది అది తలుచుకున్నప్పుడల్లా.
అంటే మా నాన్నగారు చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఆయన నిరాహార దీక్ష మొదలు పెట్టక మునుపు యాక్చువల్గా మా నాన్నగారు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆయన దగ్గర ఉండేవారు కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ తోటి మా నాన్న మా అమ్మ ఇద్దరు కూడా బ్రిటిష్ కాలంలో వాళ్ళు చాలా ఉద్యమాల్లో ఉండేవారు అనమాట ఇద్దరు కూడాను.
అదే ఉద్యమాల్లోకి వెళ్ళిపోయారు,
అంటే ఆ రోజుల్లో మీరు హోల్డాల్ వెళ్ళారో లేదో, ట్రైన్స్లో పోతే హోల్డాల్ తీసుకెళ్తాం, దానిలో బట్టలు అది పెట్టుకొని చుట్టుకొని, హోల్డాల్ అంటారు దాన్ని.
ఎందుకు?
అది ఇట్లా పెద్దగా ఉంటుంది, కుట్టి ఉంటుంది, దానిలో మన బట్టలన్నీ ఇటు అటు పెట్టి తలగడ ఇటు పెట్టి చుట్టేసుకొని దానికి మళ్ళీ బెల్ట్తో కట్టేసుకొని అది తీసుకెళ్తాం ఎక్కడ ఇక్కడ అక్కడ పోతే మన ప్రయాణాలు చేసినప్పుడు.
ఓకే,
ట్రైన్లో కూడా ఆ రోజుల్లో ఇది ఉండేది కాదు కదా, బెర్త్లో ఉండేది కాదు, అది పరుచుకొని పడుకునేవారు ఆ రోజుల్లో, అట్లుండేది.
బెర్తుల్లాగా ఉంది,
సో ఆ వాటిల్లో సీక్రెట్ పేపర్స్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి చేరడం మా అమ్మ నాన్న ఇద్దరు చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు కూడా యాక్టివ్గా మా తాతగారు ఉండేవారు, వాళ్ళు ఆయన పని ఆయన, వీళ్ళ పని వీళ్ళు చేసుకునేవారు అనమాట. సో నేను 10 నెలల బిడ్డనప్పుడు, అప్పుడు బ్రిటిషర్స్ అనుమానం వస్తే కాల్ చేస్తారు.
అవును.
అయితే మా నాన్నగారు అన్నారు, ఒకళ్ళు ఎప్పుడు మేము పోతే పర్వాలేదు, కానీ మా మేనమామకి నన్ను ఇచ్చేసి నువ్వు పెంచుకో, మేము బతికుండి వచ్చిన తర్వాత మేము మళ్ళీ మా అమ్మాయిని తీసుకుంటామని మా మేనమామ మామగారికి ఇచ్చేసారనమాట. సో నేను వాళ్ళ దగ్గరే పెరిగాను. 1950లో అంటే అప్పటికే మనకు స్వతంత్రం వచ్చేసింది.
అవును.
మా నాన్నగారు వాళ్ళు కూడా ఇంకా మరి ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఏం లేదు ఉపాధి. అప్పుడు గొల్లప్రోల్లో కొప్పులు నాగోరయ్య అని చెప్పి ఉన్నారు. ఆయన దగ్గర ఆయనకి ఎండుమిరపకాయలు అవన్నీ బిజినెస్ ఉండేది. ఆయన దగ్గర సేల్స్ మ్యాన్గా చేరారనమాట గొల్లప్రోల్లో 1950లో అట్లాగనమాట అక్కడ ఉన్నారు. అప్పుడు మా తాతగారు వచ్చేవారు అనమాట. తర్వాత 52 కన్నా ముందు ఆయన నిరాహార దీక్ష స్టార్ట్ చేయకమునుపు లాస్ట్ ఒకసారి వచ్చారు. వచ్చి మా నాన్నగారితో అన్నారు, చూడు మరి నన్ను ఎప్పుడు వీళ్ళు, నేను ఇట్లా నిరాహార దీక్ష చేయాలనుకుంటున్నాను, కానీ బలవంతంగా మధ్యలో ఇది తినిపించేసి ఇవన్నీ చేస్తారేమో, నువ్వు నాతో ఉండాలి అని చెప్పి అన్నారు.
ఓకే.
అంటే సరే అని అప్పుడు మా అమ్మ నాన్న, తర్వాత మా చెల్లి చిన్నది 5 years తను, వాళ్ళు అందరూ ఆయనతోనే 58 days చెన్నైలో ఉన్నారు లాస్ట్ వరకు కూడా. అంటే ఆ డాక్టర్లు అక్కడ మీరు ఫోటోలో చూస్తారు, డాక్టర్లు అందరూ ఉండేవారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండడము, డిస్కస్ చేయడము, ఎప్పటికప్పుడు ఎలా ఉంది ఆయన ఆరోగ్యం చూస్తూ ఉండడము. లాస్ట్ లాస్ట్కి ఆయన బాడీ వేడెక్కిపోతూ ఉండేది. సో ఒక కేర్ టేకర్ని పెట్టి అది మట్టితో బాడీ అంతా ఇలాగా పూర్తిగా రాసేవారు అనమాట, కూల్ డౌన్ కావడానికి అలాగా చేసేవారు.
ఓకే.
లాస్ట్కి ఒక నిమిషంలో పోయారు ఆయన. అయితే మా చెల్లి చిన్నది కదా, ఆ రూమ్లోనే కూర్చొని ఉండేది, తాతగారి దగ్గర కూర్చునేది, రూమ్లో ఉంటూ ఉండేది. లాస్ట్ లాస్ట్కి వాళ్ళు కూర్చొని దగ్గర గడప దగ్గర కుర్చేసుకొని కూర్చొని ఉండేదంట, చూస్తూ ఉండేది. తనే లాస్ట్ చూసింది మా తాతగారు చనిపోవడం. ఎందుకంటే అది మట్టి రాస్తున్నాడంట, అంతా చేస్తున్నాడు, సడన్గా తాత తల ఇలాగ పక్కకు తిప్పేశారంట. దానికి ఏదో కొత్తగా అనిపించి ఏంటి తాత తల పక్కకు తిప్పారు అని చెప్పి చెప్పిందంట. అప్పుడు వెంటనే అతను చూసి పరిగెత్తి వెళ్ళి పైనుంచి డాక్టరు మా నాన్నగారు అంతా కిందికి వచ్చేసి అయిపోయింది అని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. అలాగా జరిగింది లాస్ట్ రోజుల్లో అనమాట.
చాలా గొప్ప వ్యక్తి అండి, ఏదైనా కూడా అంతే. ఇక చరిత్ర పుటల్లో ఇందాకే చెప్పాను, అందులో నిలిచిపోయేటువంటి.
అసలు చాలా ఆయనకి ఆటంకాలు వచ్చాయి, అందరూ స్టాప్ చేయమని మినిస్ట్రీ నుంచి, అంటే ఢిల్లీ నుంచి అంతా. అప్పుడు ఎవరెవరు ఉన్నారో ప్రైమ్ మినిస్టర్ ఆ టైంలో వాళ్ళందరూ మానేయమని చెప్పి ఇవి అవి అన్నీ వచ్చింది. కానీ ఆయన అసలు నేను మానను అని చెప్పన్నారు. ఒక విధంగా చెన్నైలోనే, అంటే ఇప్పుడు మెడ్రాసు, ఇప్పుడు చెన్నై, అక్కడే ఆయనకి ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లోనే సత్యాగ్రహం చేయడానికి పర్మిషన్ ఇచ్చి తీసుకున్నారనమాట. ఆ ఇల్లు ఇప్పుడు ఒక విధంగా అన్నీ తగినవన్నీ పెట్టేసి దీనిగా పెట్టారనమాట. అందరూ వచ్చి చూడడానికి they have given that house అనమాట ఆ విధంగా. కానీ ఒకటి నాకు సంతోషం ఏమనిపిస్తుందంటే, ఆయన ముందు యాక్చువల్గా పోరాడింది ఆంధ్ర రాష్ట్రం కొరకు, లింగ్విస్టిక్ స్టేట్ సెపరేట్గా ఉండాలి, తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రంలో ఉండాలి అని చెప్పి అనుకొని చేశారు. కానీ దాని తర్వాత ఫాలోఅప్ అయ్యి all over India linguistic states follow తయారయ్యాయి లేదా? ఇప్పుడు గుజరాత్ అని, మహారాష్ట్ర అని, వెస్ట్ బెంగాల్ అని, ఒరిస్సా అని, కేరళ అని, తమిళనాడు అన్నీ.
ఛత్తీస్గఢ్ ఇంకా చాలా.
మరి ఆయన వేసిన పునాది తర్వాతనే కదా ఇవన్నీ కూడా వచ్చాయి, అందరికీ ఆల్ ఓవర్ ఇండియా వచ్చింది కదా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అది నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఆయన స్టార్ట్ చేశారు, దాని ఎండ్ ఎట్లాగా అయింది అని చెప్పి I feel నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది అనమాట.
సో తాతగారు అంటే ఆయన భార్య ఉన్నారా అండి? నాన్నమ్మ గారు ఉన్నారా మీకు?
ఆయనకు అసలు పెళ్ళి అయిపోయిన వెంటనే ఫస్ట్ డెలివరీ అయింది. డెలివరీలోనే ఆవిడ పోయారు, బాబు పోయాడు అనమాట. తర్వాత ఇంకా ఆయన పెళ్లి చేసుకోలే, ఇంకా మొత్తం ఢిల్లీలోకే గాంధీ గారితో సబర్మతి ఆశ్రమం పోవడం, తర్వాత హరిజనులకి టెంపుల్లో ప్రవేశం కల్పించడానికి స్మాల్ స్మాల్ అనుకో సత్యాగ్రహాలు చేయడము, అలా ఆల్ ఓవర్ ఇండియా అంతా తిరగడము, ఇవే ఉండేది ఆయనకి, ఇంకేమి లేదు.
ప్రవేశం కలిపి.
ఆయన
మరి మీ నాన్నగారు ఎట్లా అంటే ఎలా కొడుకులాగా అయ్యారు ఆయనకి?
అంటే యాక్చువల్గా మా నాన్నగారికి మేనమామ అవుతారు. అంటే మా నాన్నగారు వాళ్ళ అమ్మ పొట్టి శ్రీరాములు గారి అక్క, సొంతం ఆమె అక్క.
సొంతం
తర్వాత పొట్టి శ్రీరాములు గారు, తర్వాత రంగయ్య గుప్తా ఆయన తమ్ముడు, ముగ్గురు వాళ్ళు.
మొత్తం ముగ్గురు వాళ్ళు
ఆయన రంగయ్య గుప్తా గారు MBBS doctor, he was in government job. ఈయన ఇంజనీరింగ్ చేశారు కానీ ఎప్పుడు శానిటరీ ఇంజనీరింగ్ ఆ విధంగా పోలే. కానీ ఈ Did work బాంబేలో చేశారు కానీ తర్వాత మన స్వతంత్ర పోరాటంలోనే ఉన్నారు.
జాబ్ చేయలే అసలు.
అయితే మా నాన్నగారు 2 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోయారనమాట. అంటే కృష్ణరావు గారి అక్క ఆవిడ పోయారు. వాళ్ళది కావలి దగ్గర అనమాట మా నాన్నగారు వాళ్ళది.
పొట్టి శ్రీరాములు గారిది ఏ ఊరండి అసలు?
వాళ్ళది అటే నెల్లూరు, అంటే జజనాయన అంటాం మా నాన్నగారు నాన్న. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. చేసుకుంటే ఈయన 2 year old. అందుకే మా వాళ్ళ అమ్మమ్మ అంటే కృష్ణరావు గారి మదర్ తను వెంట తీసుకెళ్ళిపోయింది. మెడ్రాస్లో ఉండేది ఆమె.
అక్కడే శ్రీరాములు గారు కూడా ఉండేవాళ్ళు, పొట్టి శ్రీరాములు గారు కూడా అదే ఇంటికి తీసుకెళ్ళిపోయారు మీ నాన్నగారిని.
అక్కడే ఉండేవాళ్ళు. అదే ఇంటికి మా నాన్నగారు అక్కడే పెరిగారు మా నాన్న.
ఓహో, అందుకే కొడుకు లెక్క ఆయనకు.
అదే కొడుకులాగే ఆయన అడాప్షన్ అది లేదు కానీ ఆయన కొడుకులాగే వాళ్ళ ఇంట్లోనే పెరిగారు అనమాట.
నాన్ననే పిలిచేవాళ్ళ మీ నాన్నగారు ఆయన్ని?
లేదు, మామానే అనేవారు. మేనమామే కదా, మామ అనే వాళ్ళు అనేవారు అనమాట.
అదేలే.
అక్కడ వాళ్ళ అమ్మమ్మ అంటే వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ పోయినాక చనిపోయారు అనమాట. అంటే మా నాన్నగారు వాళ్ళ తాత. ఆమె పాపం ఇవి అవి పనులు చేసుకుని వీళ్ళని చదివించి పెంచింది ఆమె. She really great lady మా నాన్నగారు వాళ్ళ అమ్మమ్మ.
అంటే పొట్టి శ్రీరాములు గారికి అమ్మగారు,
అమ్మగారు ఈమెను చదివించింది. ఆయన ఇంకో రెండో కొడుకుని ఎంబీబీఎస్ చదివించింది. పనులు చేసి ఇవి అవి ఆ రకంగా చేసి లేకపోయినా తను అంటే ఇవన్నీ నాన్నగారు చెప్తూ ఉంటే నాకు అన్నీ తెలుస్తుంది.
తండ్రి లేకపోయినా కూడా. మీకు తెలుస్తుంది అంతేలేండి, అంతే కదా. మీ చిన్నవాళ్ళుగా మరి అప్పటికి.
అవునవును.
అన్ని రోజులు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు అని అందరూ అంటుంటారండి 58 రోజులు.
లేదు, నీళ్లు తాగారు, నీళ్ళు ఒకటే, ఇంకేం లేదు. తర్వాత ఆ మధ్య నాకు చాలా బాధ అనిపించింది. అలాంటిది ఎవరో వీడియో పెట్టారు, ఆయన లాస్ట్కి అంతా కూడాను ఆయన బాడీ పురుగులు పడిపోయింది, ఎవరు గతి లేకుండా ఎడ్ల బండిలో తీసుకెళ్లారు అని చెప్పి అంతా వస్తే నేను బాగా జవాబిచ్చాను వాళ్ళకి, ఇది ఎంత మీకు తెలియకుండా ఇలాంటివన్నీ చేయకండి, because last వరకు చూసిన వాళ్ళు ఉన్నారు, మా నాన్నగారు ఉన్నారు. అది కాకుండా ఆయన్ని ప్రొసెషన్ తీసుకెళ్లే దానిలో కూడా ఆయన
అది కూడా చూశానండి అక్కడ, అందులో ఇక్కడ ఒకటి కనబడుతుంది మనకి, కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు.
కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు. ఆయన అట్లా కనబడుతున్నారా? లేదు కదా. అదేను
ఇదే కదండి, కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు. ఈ ఆయన చనిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా జరిగినదే కదా ఇది.
కూర్చోబెట్టి ఇమ్మీడియట్ జరిగింది. ఆయన దీనికి తీసుకెళ్లారు కదా, ఆఖరి దీనికి తీసుకెళ్లారు కదా.
అదే ఆఖరి కార్యక్రమాల కోసం తీసుకెళ్తున్నప్పుడు.
ఎడ్ల బండి కాదు అది, బండియే. తర్వాత ఘంటసాల కూడా బండిలో కూర్చొని పాటలు పాడుతూ తీసుకెళ్లారు. ఇంకోటి, ఆ రోజుల్లో ఆయన చనిపోయిన తర్వాత వెంటనే సినిమాల్లో గొల్లప్రోలు అదవని సినిమాలు చూసేవాళ్ళం కదా, సినిమా కన్నా ముందు ఒక క్లిప్పింగ్ చూపించేవాళ్ళు తాతగారి గురించి, జస్ట్ ఫ్యూ సెకండ్స్ అనమాట. ఆయన్ని తీసుకెళ్ళడం, ఎంతమంది గుంపులుగా వెనకపోవడము అంతా చూపించేవాళ్ళు.
ఓహో ఓ,
అది డెఫినెట్గా మనకు వీళ్ళ గవర్నమెంట్ దగ్గర మూవీలో కాదు, మూవీకి సెపరేట్గా ఇది ముందుగా ఏదో దీనిలాగా చూపించేస్తారు కదా ఒక్కోసారి అడ్వర్టైజ్మెంట్కి అలాగ ఉంటుంది కదా, అలాగా క్లిప్పింగ్ లాగా చూపించేవారు ఈయన తీసుకెళ్ళడము ఇవన్నీ కూడా.
పాత మూవీస్లో ఉంటుందేమో. అడ్వర్టైజ్మెంట్స్, యాడ్స్ పడతాయి చూడండి, ఆ టైప్లో చూపించేవాళ్ళేమో.
అది తప్పకుండా అది గవర్నమెంట్ దగ్గరే ఉంటుంది, because government permission ఇస్తేనే కదా చూపిస్తారు.
అవునా? ఓకే, ఎస్ ఎస్,
అది నేను చూశాను, సినిమాల కన్నా ముందు చూపించడం నేను చూశాను. అలాగా అలా ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పి ఇది చెప్పడం చాలా ఇది.
ఓకే. లేదండి, ఒక గొప్ప మనిషిని పెద్ద మనిషిని అలా చేయటం కూడా తప్పు.
అదే అదే
సో వాటర్ మాత్రమే తీసుకొని కేవలం ఆహారం అనేది అస్సలు లేకుండా ఉన్నారనమాట అండి.
మరి ఆ చేస్తున్న టైంలో మీరు అంటే మీరు చిన్నోళ్ళు అనుకోండి, మీ నాన్నగారు వాళ్ళందరూ ఆపినా కూడా ఆయన ఏమీ వినలేదు అయితే?
మా నాన్నగారు ఆపలేదు.
నాన్నగారు ఆపలేదు.
ఎందుకంటే మా నాన్నగారితో చెప్పారు ముందుగానే, గొల్లప్రోలుకి వచ్చారన్నాను కదా, వచ్చినప్పుడు అన్నారు నేను ఇట్లాగా దీక్ష చేయబోతున్నాను, కానీ నన్ను ఎవరన్నా అందరూ ఆపడానికి చేయొచ్చు ప్రయత్నము, అది కాకుండా నువ్వు నా దగ్గర ఉండి చూసుకోవాలి, నువ్వు నాతో రావాలి.
ఆహా! ఆపద్దు అని.
ఇంకా అది జాబ్ వదిలేసి మా నాన్నగారు వెళ్ళిపోయారనమాట. అమ్మ నాన్న మా చెల్లి ముగ్గురు ఆయన దగ్గరే ఉండారనమాట. దానికి ఆయన ముందే చెప్పారు కాబట్టి మా నాన్నగారు ఎందుకు ఆపుతారు? ఆయన ఉద్దేశం అలాంటిది ఉన్నప్పుడు అది మనకు ఆంధ్ర రాష్ట్రం వస్తుందో లేదో అప్పుడు ఏం తెలియదు, కానీ ఆయన ట్రై చేశారు, ప్రయత్నం అయితే చేశారు, వచ్చింది.
అదే. వచ్చింది కదా. <chuckles> ఇప్పుడు మీరు ఎన్నిసార్లు మాట్లాడుంటారు తాతగారితోని?
2 సార్లు వచ్చారు ఆయన గొల్లప్రోలుకి.
అంటే మీరు వేరే దగ్గరికి వెళ్ళిపోయారు కదా! పెరగటం వేరే దగ్గర కదా!
వెళ్ళిపోయాను కాబట్టి మా మేనమామ ఆయన బిర్లా కాలేజ్ భివానీలో ఆయన టెక్స్టైల్ కాలేజ్కి ప్రిన్సిపల్గా ఉన్నారు. 1950 డిసెంబర్లో ఆయన హార్ట్ అటాక్తో పోయారు జాబ్లో ఉండగానే. ఇంకా అప్పటికే మా నాన్నగారు ఇక్కడ గొల్లప్రోలుకి వచ్చి ఆ జాబ్ అది చూసుకున్నారు. ఆయన పోయిన తర్వాత మా అత్తని, తర్వాత నన్ను, మళ్ళీ చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు అప్పుడు, వాళ్ళు అందరినీ పిలుచుకొని గొల్లప్రోలుకి వచ్చేసారు మా నాన్నగారు ఇమీడియట్గా.
హ్మ్.
సో నేను వాళ్ళ దగ్గరే ఉండిపోయాను. మళ్ళీ ఆమె వాళ్ళ పెద్ద కొడుకుల దగ్గరికి బరోడా వెళ్ళిపోయింది మా అత్త. సో నేను మా నాన్నగారి దగ్గర అప్పటి నుంచి ఉన్నాను అనమాట. సో గొల్లప్రోల్లో ఉన్నప్పుడు ఆయన 2 సార్లు వచ్చారు తాతగారు అనమాట ఇంటికి.
హ్మ్.
ఇంటికి వస్తే తాత అని తెలుసు, అది తెలుసు కాబట్టి తాతతో మనం ఎంతైనా చిన్నపిల్లలు కొంచెం ఇదిగా ఉంటాం కదా, అయితే రారా మనం అట్లా పోదాం తిరిగి వద్దాము అని అంటే నేను నీతో రాను అనేదాన్ని.
ఓకే. ఆ! అవును. అవును. అవునా?
ఎందుకు అంటే నువ్వు ఉట్టి పైన పై పని చేసుకొని లుంగి కట్టుకుంటావు, నాకు
ఆహా! ఎప్పుడు అలాగే ఉండేవారా అండి మామూలుగా కూడా?
ఎప్పుడు అలాగే ఉండేవారు, ఎప్పుడు అంతే.
ఓహో! పైన ఏం వేసుకునేటోళ్ళు గారు?
ఉట్టి పై పంచ, అక్కడ పై ఫోటోలో లేదు కానీ పై పంచ ఇట్లా వేసుకుంటారు, లుంగి కట్టుకుంటారు అంతే, ఇంకేం లేదు.
ఆహా!
ఎందుకంటే నేను మేనమామ దగ్గర పెరిగాను, ఆయన సూటు బూటు వేసుకొని ప్రిన్సిపల్గా ఉండేవారు, అలాగ అలవాటైంది. సో నువ్వు ఇట్లా వస్తే నాకు సిగ్గేస్తుంది రావడానికి అనేదాన్ని.
హ్మ్.
ఇంకా తర్వాత తర్వాత పరిచయం ఏదైనాక తర్వాత ఇంకోటి నేను గమనించింది ఏంటంటే ఆయన తినేటప్పుడు కూడా ప్లేట్ క్లీన్గా ఉంటుంది, తిన్న తర్వాత దానిలో ఒక్క మెతుకు కానీ ఏదైనా అది ఫ్రెష్ ఆకులోనే తినేవారు, ప్లేట్ కాదు విస్తరాకు.
ఆ!
విస్తరాకు ఇప్పుడు క్లీన్గా పెట్టిందా అనిపిస్తుంది, అట్లాగా అంత నీట్గా తినేవారు.
అంత నీట్‌గా తినేవాళ్ళు. కానీ 58 రోజులు తినకుండా ఎలా ఉండగలిగారండి? ఇప్పుడైతే అసలు వారం 10 రోజులు, బాగా అయితే 15 రోజులకి బాడీ అంత ఇదైపోతది.
మనకు ఇదైపోతుంది, అది ఎట్లాగో ఏమో దేవుడికే తెలియదు.
ఆయన ఏం తినేవాళ్ళండి అసలు? అంత ముందు ఏం తినేవాళ్ళు మామూలుగా ఆయన?
మామూలు భోజనమే
కానీ మరి అంత స్ట్రాంగ్‌గా ఎలా ఉండగలిగారో?
అది. మరి ఆయన ఇది మనం చూడాలి, అంత will పవర్ ఆయనకుంది.
సంకల్పం.
అయితే అప్పుడప్పుడు తర్వాత తర్వాత కొంచెం నిమ్మకాయ రసం ఇచ్చేవారని విన్నాను నేను, అంతకు తప్ప ఇంకేం లేదు, సాలిడ్ అస్సలు లేదు.
ఆ! ముందు నేననేది నార్మల్‌గా ఆయన ఏం ఫుడ్ తీసుకునేవాళ్ళు?
మామూలుగానే అన్నము మనలాగే అంత మన ఇంటి పద్ధతే కదా, అన్నం భోజనం అది అదే చేసేవారు, వేరే ఏం లేదు.
ఏం చదువుకున్నారండి తాతగారు?
ఆయన డిప్లొమా చేశారండి, ఇది ఇంజనీరింగు.
52లో అనుకుంటా కదండి చనిపోయింది, కరెక్టేనా?
ఆయన 1901లో ఆయన పుట్టారు.
పుట్టారా? ఓకే.
51 ఆయన పోయినప్పుడు ఆయన ఏజ్ 52 చనిపోయారు.
అంటే 52లోనే, 1952లో చనిపోయారు.
అప్పుడు నేను, ఇప్పుడు మా నాన్నగారు తాతగారితో వెళ్ళిపోయారు. నన్ను అది రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం అని, అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నన్ను ఉంచేశారనమాట. నేను స్కూల్కి వెళ్తున్నాను కదా, నాకు ఇదని అక్కడ ఉంచేశారు. సో నేను అక్కడ ఉన్నప్పుడే 52లో ఇట్లాగా అంతా జరగడము, అప్పుడంతా రైళ్ళన్నీ ఇది చేయడము, చాలా గొడవలు జరిగాయి.
ఓ, అంటే ఈయన చనిపోవటం వల్ల, తాతగారు చనిపోవటం వల్ల జరిగిందండి ఇదంతా?
చనిపోయినాక అంత ఆంధ్ర రాష్ట్రం ఇవ్వాలని చెప్పి చాలా గొడవలు జరిగాయి. అప్పుడు నేను అక్కడ రాజమండ్రి ధవళేశ్వరంలో ఉన్నాను. అప్పుడు అన్నీ విన్నాను అనమాట. రైళ్ళన్నీ ఇది చేయడము, స్టాప్ చేయడము, గొడవలు అవి ఇవి అంతా జరిగింది. తర్వాత అఫ్కోర్స్ వాళ్ళు అనౌన్స్ చేశారు.
అప్పటికి తాతగారు లేరు కదండి అనౌన్స్ చేసేటప్పటికి?
లేరు.
ఆయన చనిపోయినాక ఎన్ని రోజులకి, ఎన్ని డేస్ తర్వాత అనౌన్స్ చేశారండి?
టైం పట్టిందండి, ఫ్యూ మంత్స్ పట్టింది. Not immediately కాలేదు.
ఓకే.
అన్నీ ఉంటాయి కదా పద్ధతులు, వాళ్ళకి ఏదో ఇమీడియట్గా అయితే చేయరు కదా.
అవునవునవునవును. అసలు ఎందుకు తాతగారికి అలాంటి తలంపు వచ్చిందో?
అంటే ఆయన ఆల్ ఓవర్ ఇండియా తిరిగేవారు. మరి ఆయనకి ఎలాగా అంటే మన ఆంధ్రాలో ఎట్లుండేది, కొంత ఏమో మహారాష్ట్ర కలిసి ఉండేది, కొంత కన్నడ కలిసేది, కొంత తమిళనాడు కలిసేది. ఎవరు ఏ భాష అని ఉండేది కాదు, అన్ని కలిసి మెలిసి అట్లా ఉండేదన్నమాట.
ఓకే. ఆహా.
అయితే మేబీ ఆయన మనసులో అనిపించిందేమో, ఎట్లాగా భాషా ప్రయుక్త ఇది స్టేట్స్ ఉంటే, లింగ్విస్టిక్ స్టేట్ ఉంటే బాగుంటుంది, ఒకే రకం భాష మాట్లాడే వాళ్ళంతా ఒక దగ్గర ఉంటారు అన్నట్టు ఆయనకు అనిపించినట్టుంది నాకు అనిపిస్తుంది.
ఓకే.
అట్లాగా ఆయన స్టార్ట్ చేశారు ఆంధ్ర రాష్ట్రం కోసం.
ఇంకా ఏం చెప్పేవాళ్ళు నాన్నగారు పొట్టి శ్రీరాములు గారి గురించి?
ఎక్కువగా ఇదే చెప్పేవారు ఆయన. అసలు ఒక దగ్గర ఉండకుండా వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అన్ని ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళడం చేయడము అని చేసేయడం అలా ఉండేది. వస్తూ పోతూ అట్లాగా నాన్నగారిని కలవడం అది. అంటే ఎక్కువ కూడా టైం లేదుగా మనకు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంత టైం అండి. స్వతంత్రం మనకు రాకమునుపు మా నాన్న అమ్మ కూడా అంతే కదా, అడవుల్లో ఎంత తిరిగేవాళ్ళు, వాళ్ళు అంతే ఉండేది.
అందరూ కలిసే ఉన్నారు తిరిగి.
ఈయన తిరుగుతూ ఉండేవాళ్ళు, ఆయన తిరుగుతూ ఉండేవాళ్ళు, ఆ విధంగా ఉండేదన్నమాట. మధ్య మధ్యలో కలుసుకోవడం వాళ్ళు అంతేగా. కానీ అంటే వాళ్ళు కూడా అలాగే ఉండేవాళ్ళు కదా, సో బిజీగా ఉండేవాళ్ళు.
అదేలేండి,
మనకు స్వతంత్రం వచ్చాకే మా నాన్నగారు ఇంకా వెనక్కి వచ్చి నార్మల్గా ఇంకా చేయాలి కదా ఏదో ఒకటి.
కొంచెం ఫ్రీ అయ్యి ఉంటారు అందరూ. అవును అవును.
మాకు అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ పిల్లలకని 200 రూపీస్ వచ్చేది చదువుకి, దాంతోనే చదువుకున్నాం మేము.
ఆహా, ఓకే.
మా నాన్నగారు అనేవాళ్ళు, మీకు ఆస్తులు నేను ఇవ్వలేను, ఏం చేయగలనో తెలియదు, నేనేం సంపాదించాలి, ఇప్పటివరకు దేశ దిమ్మర్లాగా అన్ని ఈ పనులే చేశాము, తర్వాత అందుకే ఏంటి నేను మీకు చదువు ఇవ్వగలను. అలాగా నేను చదువుకున్నాను బాగా. మా చెల్లెలు కూడా హోమ్ సైన్స్ కాలేజ్లో చదువుకుంది, తను కూడా బీఎడ్ చేసింది. తర్వాత మా తమ్ముడు ఎంబీఏ అది చేశాడు. శ్రీరాములు అని పేరు పెట్టాం, అందుకే మా తమ్ముడు పేరు శ్రీరాములు
అవునా? మీ తాతగారి పేరే మళ్ళీ.
అని పెట్టాం అనమాట. వాడు బాగానే చదువుకున్నాడు, ఎంబీఏ అది చేశాడు ఇక్కడ. తర్వాత ఎంకామ్ చేసి ఫారెన్ వెళ్ళి ఎంబీఏ చేశాడు. తర్వాత మా ఆఖరి చెల్లెలు తను బీకామ్ చేసింది. తను ఇప్పుడు స్టేట్స్లోనే ఉంటుంది మా చెల్లెలు, ఆఖరి అమ్మాయి.
ఈ ఇల్లు మీ నాన్నగారిదా అండి?
మా నాన్నగారు కట్టారండి ఇది.
ఇక్కడనే ఉన్నారు నాన్నగారు.
ఇక్కడే.
ఎప్పుడన్నా వచ్చారా ఈ ఇంటికి శ్రీరాములు గారు?
లేదు అప్పటికి ఇక్కడ 59.
లేదు, అప్పటికి కట్టలేదా? ఓ 59లో కట్టారు. ఇది ఎంత స్ట్రాంగ్ ఉందండి 59లో కట్టినా కూడా.
59లో ఇది ఎంత అడవిలాగా ఉండేది మొత్తం.
అప్పటికా?
అదేంటి ఇక్కడే వాళ్ళు పార్ష ఇది ఉన్నారనమాట. వాళ్ళ దగ్గరే అందరు కొనుక్కున్నారు ఇది. ఇక్కడ ఈ కాలనీ అంతా కూడా డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్స్, ఎవరికి ఎంత కావాలో అనుకొని అంతా డివైడ్ చేసి కాలనీ ఫామ్ చేశారనమాట.
ఓకే.
It was like ఇప్పుడు ఆ టెంపుల్ అవన్నీ ఏం లేదు, బిర్లా టెంపుల్ అవన్నీ ఏం లేదు. సో 59లో ఇల్లు కట్టారనమాట మా నాన్నగారు ఇది.
చాలా విషయాలు తాతగారి గురించి చెప్పారండి. ఈ తరం వాళ్ళకి తెలియని విషయాలు, ఆయన నిబద్ధత గురించి, అలాగే ఆయన ఎంత స్ట్రాంగ్ పర్సనాలిటీ, కాకపోతే 58 రోజుల పాటు అంత దీక్ష చేసి తను అనుకున్నది తన చావు తర్వాత సాధించగలిగారు.
కానీ ఒకటే నాకు అనిపిస్తుందండి, ఇంతకుముందు స్టాచ్యూ ఉండేది తాతగారిది. ఇక్కడ నుంచి మీరు మెయిన్ రోడ్డుకి వెళ్తారు కదా, సెక్రటేరియట్ కన్నా అక్కడే సెక్రటేరియట్ దగ్గరే, కొత్త సెక్రటేరియట్ పాతదైన దగ్గర అక్కడే తెలుగు తల్లి ఉండేది స్టాచ్యూ, మా తాతగారి స్టాచ్యూ ఉండేది.
ఓకే ఓకే.
అయితే ప్రతి నవంబర్ 1కి ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు, ఒక రాష్ట్ర కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు నవంబర్ 1కి గార్లెండ్ వేసేటప్పుడు ఫస్ట్ మా నాన్నగారితో గార్లెండ్ వేయించి మళ్ళీ సీఎం వేసేవారు అనమాట.
కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు,
అలాగ ఉండేది స్టాచ్యూ ఉండేది. మళ్ళీ ఎక్కడ పోయిందో తెలియదు ఇప్పుడు. కానీ ఒకటే, I don't know it's out of ఇదేమో కానీ ఇప్పుడు Potti Sreeramulu తెలుగు యూనివర్సిటీ అది పేరు మారుస్తున్నారట.
అవును, నేమ్ కూడా చేంజ్ చేశారు.
ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దానికి పేరు పెట్టారు, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని పెట్టారు. అది అట్లాగే ఉండింది. కానీ ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారిని ఆయన పేరు పెడుతున్నారట
ఇప్పటికీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని అంటుంటారు జనరల్గా, మరి ఇంకా చేంజ్ చేస్తే ఏమన్నా తెలియదు.
అంటారు. ఇప్పుడు ఉంది, అది వచ్చింది, న్యూ ప్రపోజల్ వచ్చింది చేంజ్ చేస్తున్నామని.
ప్రపోజల్ వచ్చింది.
కానీ అది చేయకపోతే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు ముందు నుంచి పేరు పెట్టిన యూనివర్సిటీ ప్రాజెక్ట్స్ ఎన్నో వస్తున్నాయి. ఇప్పుడు ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్స్కి పేరు పెట్టొచ్చు. ఆయన పేరు సిరివరం ఏదో ప్రతాప్ రెడ్డి గారు ఏదో ఆయన హీఈస్ ఏ గ్రేట్ పర్సన్.
సురవరం ప్రతాప్ రెడ్డి.
పెట్టడానికి ఏం లేదు. అంటే మేము యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్గా
మీరు ఒక్కసారి అయినా గవర్నమెంట్ అఫీషియల్స్కో లేకపోతే సీఎం గారికో ఏమైనా రిక్వెస్టో అప్పీలో చేయాల్సిందేమో అండి.
ఏమోనండి, మేము చిన్నోళ్ళం, మా గోల్లో మేము ఉన్నాం, లేకపోతే అసలు మేము ఎక్కడో ఉండేవాళ్ళం. ఏమి లేదు, మేము అయిపోయింది. వాళ్ళు ఏదో మా పేరెంట్స్ చేశారు, మా తాతగారు చేశారు, అన్నీ చేశారు. అయిపోయినాక ఎవరి ఇదిలో సింపుల్గా ఏదో సింపుల్ లైఫే మేము లీడ్.
అవును, చాలా సింపుల్గా ఉన్నారు మీరు, చూశాను.
మా నాన్నగారు కట్టింది కిందనే, కింద ఇల్లే కట్టారు ఫస్ట్. తర్వాత మా తమ్ముడు మళ్ళీ పైన ఇది కట్టాడనమాట, కింద రెంట్ అది.
ఓకే.
అలాగా
సో యూనివర్సిటీ పేరు తాతగారి పేరు అలాగే ఉంచాలి, ఉండాలి అని అనిపిస్తోంది మీకు.
మాకు మనసులో ఉంది, ఉంటే బాగుంటుందని, ఇంకేం లేదు.
అదేలేండి.
అలాగే ఏదో ఇది గవర్నమెంట్ ఏం చేస్తుందో మనకేం చెప్పలేము, మనం ఏం అనలేము. పోతే మనసులో అట్లా అనిపిస్తుంది, ఉంటే బాగుంటుంది అన్నట్టు అనిపిస్తుంది.
మేబీ మీరు చెప్పింది వింటే మారకుండా అలాగే ఉంటుందేమో లేండి, చూద్దాం.
ఎంతైనా ఏమో అలాగే కోరుకుంటున్నాము, మరి ఎలా ఉంటుందో చెప్పలేము, ఎలా అవుతుందో. కనీసం పోనీ అది కాకపోతే ఇంకేదైనా దేనికైనా ఆయన పేరు పెడితే బాగుంటుంది. Because ఇప్పుడు మేబీ మన ఇది తెలంగాణ అయింది, అది ఆంధ్ర సెపరేట్ అయ్యిండొచ్చు, కానీ ఫస్ట్ ఆయన అట్లా ఆలోచించలే కదా. ఇప్పుడు తెలంగాణ అయినా మనం తెలుగు భాష మాట్లాడతాం, ఆంధ్ర అయినా తెలుగు భాషే మాట్లాడతాం, రెండు తెలుగు రాష్ట్రాలే.
తెలుగు భాష.
ఏ కారణం చేత వాళ్ళు డివైడ్ చేసుకున్నారో అవన్నీ మనకు అనవసరం. కానీ అలాంటప్పుడు పేరు ఒకటి పెట్టిన తర్వాత, తెలుగు యూనివర్సిటీని పెట్టిన తర్వాత అది మారుస్తే కొంచెం బాధగా ఉంటుంది అంతే, ఇంకంతకన్నా ఇంకేం లేదు.
Thanks అమ్మా, thank you so much.
చాలా thanks.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.